హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద పెట్టాం హౌసింగ్ డిపార్ట్మెంట్ పెడితే ఎక్కడ కూడా ఈ పొద్దుటూరికి శాంక్షన్ అయిన ఇళ్లల్లో దాదాపు ఇరవై మూడు వేల ఇళ్లలో ఎక్కడ కూడా ఒక్క ఇంట్లో కూడా ఇంతవరకు చేరలే ఎవరు కూడా కొద్దిగా రూపు లెవెల్కి వచ్చి రూపు అన్నయ్య కానీ కొన్ని ఇళ్లలో ఎవరు చేరలేరు ప్రభుత్వం ఏ ఉద్దేశంతో పేదవానికి ఇల్లు కట్టేయాలనే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశం ఎక్కడ కూడా నెరవేరలేదు పైగా సెంటు స్థలంలో పెట్టిన కారణంగా సెంటు స్థలంలో ఇల్లు సరిపోదని కూడా బెసిరిపిస్తున్నారు వారందరికీ మౌలిక వసతులు కూడా ఇంత కొంతమంది కరెంటు కానీ మంచి నోళ్ళు కానీ రోడ్లు కానీ అక్కడ ఈ ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టి చెప్పినాం అందరిని కూడా వీళ్ళందరూ కూడా ఏమైందంటే ఒక ఆరు నెలల కాలం నుంచి ఎలక్షన్లు వస్తాయనేటప్పటి నుంచి హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇనాక్టివ్ అయిపోయింది ఇల్లు కట్టే వాళ్ళని గురించి బెనిఫిషరీ నుంచి ఇల్లు కట్టుకోలేదని కానీ లేదా కాంట్రాక్టర్లతో చెక్క కట్టబడే ఇల్లు కట్టించడం కానీ ఇవన్నీ ఏం చేయడం లేదు కాబట్టి మళ్ళీ ప్రభుత్వం వాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతూ ఉంది అన్ని డిపార్ట్మెంట్లపైన ఏ మాత్రం కూడా అసత్వం లేకుండా డిపార్ట్మెంట్ యాక్టివేట్గా మోటివేట్ చేసి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో మా ముఖ్యమంత్రి గారు మాకు అందరికీ చెప్పడం జరిగింది బిల్లులు పెండింగ్ హౌసింగ్లో బిల్లు పెండింగ్ ఉన్నాయి హౌసింగ్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కరెంట్ వేయడం కానీ రోడ్లు చేయడం కానీ అవి కూడా పెండింగ్ ఉన్నాయి ఆర్టీపీకి వేరాడులో పెన్న మీద బ్రిడ్జ్ జరుగుతుంది అతను కాంట్రాక్టర్ వచ్చి కలిసినాడు దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయల బిల్లులు రాలా కాబట్టి నేను పని చేయలేనంటాడు కాంట్రాక్టర్ కూడా ఎవరన్నా పది రూపాయలు సంపాదించుకోవాలనే వస్తాడు మరి బిల్లులు చెల్లించకపోతే అతను కూడా పని ఎక్కడ చేస్తాడు చేయలేడు కాబట్టి దానిని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ డిపార్ట్మెంట్లో డబ్బులు ఇల్లు కట్టుకునే మందికి ఎంతమందికి డబ్బులు రావాలా ఇటువంటి అక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేసే వాళ్ళకి ఎంత డబ్బులు రావాలా ఈ ఆర్టీపీ పి మీద పెన్నా నది మీద పెట్టే బ్రిడ్జీకి ఎంత డబ్బులు రావాలా ఇవన్నీ కూడా టోటల్గా నేను అసెంబ్లీ సమావేశాలు కొంతమంది నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నట్టుంది ఆ అసెంబ్లీ సమావేశాలకు పోయే లోపల ఈ డిపార్ట్మెంటల్లో ఏ ఏ డిపార్ట్మెంటల్లో ఈ డబ్బులు బాకీ అనేది అవన్నీ ప్రభుత్వానికి తీసి డబ్బులు రిలీజ్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాను కాబట్టి ఈ ప్రభుత్వము అందరు కూడా ఎంత భారీ సంఖ్యలో ఆశించి ఓట్లు వేసారో అంత అంత అంతకంటే రెట్టింపు భారీగా ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉంటుంది డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తుంది అన్ని రకాల అందుబాటులో ఉంటుంది కాబట్టి మీ ఈ డిపార్ట్మెంట్ రివ్యూ రివ్యూస్ ఉంటా రెండు మూడు డిపార్ట్మెంట్ రివ్యూ చేయాలా కాబట్టి డిపార్ట్మెంట్ అన్నీ కూడా ఏమి సభలతగా ఉన్నాయి ఎవరు కూడా యాక్టివ్గా లేరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ కానీ ఎవరు కూడా యాక్టివ్గా లేరు కాబట్టి ప్రభుత్వము ఈ చెప్పింది ఖచ్చితంగా చేస్తాం ఈ ప్రభుత్వము పేద ప్రజల ప్రభుత్వము ప్రజల ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకొని పోయేదానికి మా ముఖ్యమంత్రి ఎప్పుడు వచ్చిపోయి కలిసినా కూడా మీరు రండి నేను ఎప్పుడు అందుబాటులో ఉంటానో మీకు అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమైనా తీసుకురా చేద్దామనేది చెప్పడం జరిగింది అయితే కొంత ఆర్థిక పరిస్థితి అనేది రాష్ట్రంలో కొంచెం వెనుకబడి ఉన్నాం అయితే కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందనే ఆశతో కూడా ఉన్నాం కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల ముందుకు తీసుకొని పోయి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది